అందరికీ నమస్కారం అండి. తిరుపతి వరల్డ్ 26 ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. తిరుమలలో జరిగేటువంటి దర్శన వివరాలు, బ్రహ్మోత్సవాలు, దర్శన టోకెన్స్, రూమ్స్, మరిన్ని వివరాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానము సాలకట్ల బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ 24వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు జరగనున్నాయి. సాలకట్ల బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయంలో మంగళవారం పవిత్రమైన కోయిల ఆళ్వార్ తిరుమంజనం మతపరమైన రీతిలో భయం జరిగింది. ఈ సాంప్రదాయ ఆలయ శుద్ధి కర్మలో ఆలయ అర్చకులు, అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీటీడీ కార్యనిర్వహణాధికారి శ్రీ అనిల్ కుమార్ సింఘాల్ మీడియాతో మాట్లాడుతూ, సెప్టెంబర్ 24 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు శుద్ధికర్మ నిర్వహించినట్టు తెలిపింది. బ్రహ్మోత్సవాలు ఉగాది, ఆరణివార సంస్థ, వైకుంఠ ఏకాదశి ముందు వచ్చే మంగళవారాల్లో కోయిల ఆళ్వార్ తిరుమంజనం నిర్వహిస్తామని తెలిపారు. ఆనంద నిలయం నుండి బంగారు వాకిలి వరకు లోపల గర్భగుడి, ఉభయ మందిరాలు, ప్రసాద కౌంటర్లు, ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పులు మరియు పూజా సామాగ్రితో సహా ప్రతిదీ పవిత్రమై పరిమళ మిశ్రమంతో పూర్తి చేయబడింది. తిరుమలలో శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ 24 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు జరగనున్నాయి. భక్తుల సౌకర్యార్థం విస్తృతంగా ఏర్పాట్లు టీటీడీ చేయడం జరిగినది. ఈ నెల 23వ తేదీ సాయంత్రం 7 గంటల అంకురార్పణతో శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. సెప్టెంబర్ 24వ తేదీ సాయంత్రం 5 గంటల 45 నిమిషాల నుండి 6 గంటల 15 నిమిషాల మధ్య గల మీనలగ్నంలో ధ్వజారోహణ నిర్వహించడం జరుగుతుంది. బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులను విశేషంగా ఆకట్టుకునేలా పుష్పాలంకరణలు, వివిధ దేవతామూర్తుల ఆర్చీలు, ఎల్ఈడి తోరణాలు, అన్ని ప్రధాన కూడళ్లలో పెద్ద ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయనున్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ నెల 23వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు దివ్యాంగులు, వయోవృద్ధులు, ఎన్ఆర్ఐ, చిన్నపిల్లల తల్లిదండ్రులకు ప్రత్యేక దర్శనాలు రద్దు చేశారు. బ్రేక్ దర్శనాలకు కేవలం ప్రోటోకాల్ ప్రముఖులకు మాత్రమే పరిమితం చేశారు. సాలకట్ల బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ నెల 28వ తేదీన గరుడ సేవ సందర్భంగా 27వ తేదీ సాయంత్రం 9 గంటల నుండి రాత్రి 29 సాయంత్రం 6 గంటల వరకు తిరుమలకు ద్విచక్ర వాహనాలు రాకపోకలు రద్దు చేయడం జరిగినది. అలిపిరి శ్రీవారి మెట్ల నడకదారులు 28వ తేదీ 24 అవర్స్, 24 గంటలు తెరిచి. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల సందర్భంగా టీటీడీ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారంగా చూడవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you. మీరు లైక్ చేసే కొద్దీ ఈ వీడియో ఇంకొద్దికి మరికొంతమందికి చేరడం జరుగుతుంది. లైక్ చేయండి. మా ఇన్స్టాగ్రామ్లో తిరుపతి వరల్డ్ 26 ఛానల్కి ఫాలో అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో కూడా ఉంది, ఫాలో అవ్వండి. Thank you for watching. Thank you.